నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం గత వీడియోలో అంటే ఒక గంట ముందు రిలీజ్ చేసినటువంటి వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా మాకు మంచి వీడియో చేసుకున్నాం. వ్యూవర్స్ కోసం, తులారాశి వాళ్ళ కోసం. ఎందుకంటే ఈ తులారాశి 2021 నుంచి కూడా వాళ్ళ లైఫ్‌లో జరిగినటువంటి అనేక రకమైనటువంటి విషయాల కోసం చర్చించుకున్నాం. 2024 ఆల్మోస్ట్ 10 మంత్స్ గడిచిపోయాయి. కానీ మన పురోగతిలో ఏమీ కూడా, ఎందుకంటే అందరూ చెప్పినట్టు సామాజిక మాధ్యమాలు అన్నీ చెప్పినట్టు 2024 తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. చంద్రగ్రహణం అన్నారు, సూర్యగ్రహణాలు అన్నారు, అన్నీ పోయిన తర్వాత కోట్ల రూపాయలు ఇవన్నీ మనకి ఏమి జరగపోయినా మనకు మనశ్శాంతి అనేది దొరికితే చాలు అని చెప్పి మన తులారాశి వాళ్ళు అనుకున్నాం. కానీ మనకు ఆల్మోస్ట్ 10 మంత్స్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఈ 2024 కూడా గడిచిపోతుంది. అయినప్పటికీ కూడా మన జీవితంలో ఎలాంటి మార్పు కూడా మనకి కనిపించలేదు. దీనివల్ల మనం గత వీడియోలో ఒక మంచి వీడియో చేసుకున్నాం. ఆ వీడియోని ఎవరైనా చూడలేకపోతే దీని ముందు వీడియో కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. చాలా అద్భుతంగా విశ్లేషణ చేసుకున్నాం. అలాగే మనం ఈ అక్టోబర్ నెలలో మనకి 90 డేస్ కూడా చాలా క్రూషియల్ డేస్ అని చెప్పుకున్నాం. ఎందుకంటే మనకి కొన్ని విషయాల్లో మనం కొంచెం బయటపడగలిగి మన ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా హమ్మయ్య కొంచెం ఊపిరి పీల్చి, ఎందుకంటే మరీ ముఖ్యంగా మనం ప్రతిరోజు కూడా భగవంతునికి ఉదయాన్నే లెగిసి దండం పెట్టి మొక్కుకునేది అది ఏ భగవంతుడైనా అవ్వచ్చు, అది మీ ఆచార ప్రకారంగా ఏ భగవంతుడైనా అవ్వచ్చు, లేదంటే మీ కులదైవమైనటువంటి అమ్మవారు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, శ్రీరాముడు అవ్వచ్చు, హనుమంతుడు అవ్వచ్చు, ఈశ్వరుడు అవ్వచ్చు. మనం ప్రతిరోజు కూడా లెగిసి రెండు చేతులతో దండం పెట్టి మొట్టమొదటిగా తండ్రి మమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చెయ్యి. అలాగే మాకు రెండవది పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి, వాళ్ళకి ఒక మంచి సంబంధం వచ్చి ఉద్యోగం రావాలి, అలాగే వాళ్ళకి మంచి సంబంధం వచ్చి మ్యారేజ్ అయ్యి వాళ్ళకు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. మూడవది ఆరోగ్యం. ఈ మూడు విషయాలు కూడా మనం ఉదయం లెగిసి భగవంతుని మనసారా కోరి దండం పెట్టుకుంటుంటాం. ఎప్పుడైతే మనకి ఆర్థికంగా బలోపేతం అవ్వలేకపోతామో, ఎప్పుడైతే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, జాబుల పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వైవాహిక జీవితంలో ఇబ్బందులు అవ్వచ్చు, ఇలా మనకి ఎప్పుడు ఏ దెబ్బలు తగిలినా సరే మనకి తట్టుకోలేని పరిస్థితి. మరీ ముఖ్యంగా మనకి 40 ఇయర్స్లోనే, ఎందుకంటే తులారాశి వాళ్ళకి చాలా త్వరగానే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం మనం చూస్తూ ఉంటుంటాము. ఈ అనారోగ్య సమస్యల వల్ల కూడా మనం ఏ పని కూడా ముందుకు చెయ్యలేక, ఆలోచన చెయ్యలేక, టైం సరిపోక మనం ఏం చేస్తున్నామో మనకే తెలియక, అసలు నాకే జరుగుతుందా, అసలు నాది నిజంగా తులారాశేనా, తులారాశిలో చిత్తా నక్షత్రమేనా, లేదంటే స్వాతి నక్షత్రంలో జన్మించానా, లేదంటే విశాఖ, నా టైం ఏమైనా మారిపోయిందని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా మనకి ఏర్పడుతుంది. అంటే మాత్రం ఈ 10 నెలల్లో మనకి ఎలాంటి దెబ్బలు తగిలి అసలు ఏ పని కూడా ముందుకెళ్ళలేకపోవడం అనేది మనం చూసుకుంటూ ఉన్నాం. అలాగే అక్టోబర్ అంటే ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 90 డేస్ మనకి క్రూషియల్ డేస్ అని ఎందుకన్నాను మొట్టమొదటిగా అంటే మాత్రం దానికోసం కూడా చాలా చక్కగా ఎవరెవరికి ఎలా ఉండిపోతుంది, ఏ ఏ నక్షత్రాల వారికి ఎలా ఉండిపోతుంది అనేది కూడా చాలా చక్కగా ఇప్పుడు వివరించుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో ఎవరైనా సరే ఇంకా శ్రీరామ అని రాయడం మర్చిపోతే జై శ్రీరామ అని రాయడం రాయడం మర్చిపోకండి. ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ అదొక్కటే నేను మీకు కోరుకునేది. కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి. అలాగే మనకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా పిల్లలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4, అలాగే విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి పిల్లల కోసం మనం చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు కొంచెం బాగా స్టెబిలిటీ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే పాపం వాళ్ళు ఎంత చదువు మీద కాన్సంట్రేషన్ పెట్టినా, ఎంత చదువుతున్నా సరే ఇంకొంచెం ఎఫెక్ట్ పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు 100కి 100% ఎఫెక్ట్ పెడితేనే తప్ప వాళ్ళ మార్కుల్లో వృద్ధి చెందే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మనం మిగతా రాసులు అందరూ పిల్లల నక్షత్రాల పరంగా 60% చదివితే 80% మార్కులు తెచ్చుకోవచ్చు. కానీ మనం 100కి 100% మార్కులు తెచ్చుకోవాలనుకుంటే మాత్రం 100కి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ పెట్టవలసి ఉంటుంది. అంటే మిగతా వాళ్ళకన్నా మనకు కొంచెం కష్టపడవలసి ఉంటుంది అంటే మాత్రం చూసుకోండి. అలాగే మనకి జాబ్స్ పరంగా కూడా మిగతా వాళ్ళకన్నా కొంచెం ఎక్కువగా కష్టపడుతుండాలి. రెజ్యూమ్స్ మీద రెజ్యూమ్స్ పెడుతూ ఉండాలి అన్ని కంపెనీలకి కూడా. అంటే మనం విశ్రాంతి తీసుకోకుండా ప్రతి కంపెనీలు కూడా మనం జాబ్స్ పరంగా మనం ఎతికితే తప్ప మనం జాబ్‌లో సెటిల్ అవ్వడం కొంచెం కష్టం అవుతుంది. కానీ మీరు మీ ప్రయత్నాలు సక్సెస్ అనేది అయ్యే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్‌లో ఒక మంచి కంపెనీలో, మంచి ప్యాకేజీలో మీరు అనుకునేటువంటి ఉద్యోగంలో, అంటే అది గవర్నమెంట్ ఉద్యోగం అవ్వచ్చు, అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే ప్రైవేట్ రంగంలో అవ్వచ్చు. మరీ ముఖ్యంగా ఎక్కువ మంది ప్రైవేట్ రంగంలో మంచి ప్యాకేజ్ తోటి జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలైతే మాత్రం మనకి తులారాశిలో కనిపిస్తున్నాయి. అలాగే గత 4, 5, 3 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే మ్యారేజ్ సంబంధాల కోసం ఇబ్బందులు పడుతున్నారు. మ్యారేజ్ ఎప్పుడవుతే పిల్లలకు ఒక మంచి సంబంధం చూసి చేద్దాం, అది సంబంధాలు ఏదో రకంగా చెడిపోతున్నాయి. అవి మన అనుకునే వారే అవి చెడగొడుతున్నారని మనకి తెలుసు. అయినప్పటికీ కూడా ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు మాకు పిల్లలకు ఒక మంచి సంబంధం తీసుకొస్తాడని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా ఒక మంచి పిల్లలకి సంబంధాలు వచ్చి వాళ్ళు కూడా మ్యారేజ్ సుఖ సంతోషాలతో హ్యాపీగా పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటారు. ఆ విషయంలో కూడా మీరు ఇబ్బందులు పడవలసిన పని అయితే లేదు. అలాగే మనం మరీ ముఖ్యంగా ఆర్థికంగా కూడా నిలదొక్కుని, ఎందుకంటే మంచి సెంటర్‌లో బిజినెస్‌లో రన్ అవుతున్నారు. పాపం ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అది ఏంటంటే మనకి మీద ఉన్నటువంటి జలసీ అవ్వచ్చు, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, అలాగే కొన్ని రకాలైనటువంటి మనుషులు అంటే మనం అందరినీ నమ్మడంలో కూడా మనం మోసపోతుంటాం. చాలా ఎక్కువగా మోసపోతుంటాం. మన అనుకునే వారితోటి దెబ్బలనేవి చాలా ఎక్కువగా తగులుతుంటాయి. మరీ ముఖ్యంగా బిజినెస్ రంగంలోని మనం కొంచెం మన చేసేటువంటి తప్పుల వల్ల అవ్వచ్చు, అలాగే మనల్ని మోసం చేయడం వల్ల అవ్వచ్చు, బిజినెస్‌లో కొన్ని ఎదురు దెబ్బలు తెగి కొంచెం లాస్ అయ్యే అవకాశం ఉంది. మీకు ఈ 90 డేస్‌లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్‌లోని మనకి కొంచెం ఊపిరి, అంటే మనకు ఉన్నటువంటి చిన్నపాటి బిజినెస్‌లోనే మనం కొంచెం రికవర్ అయ్యి ఉన్న అప్పులన్నీ తొలగిపోయి హమ్మయ్య 2025 జనవరి కల్లా కొంచెం ఊపిరి పీల్చుకొని ఇంకా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకునే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అంటే మనకి కొంచెం బిజినెస్ అనేది ఇప్పుడున్నది ఇంకా పూర్తిగా అప్పుల్లో కూరుకుపోకుండా కొంచెం కొంచెం అప్పులన్నీ తీర్చుకొని మనకి కొంచెం వృద్ధిపరంగా కూడా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకునే అవకాశాలు అయితే మనకి తులారాశికి బాగా కనిపిస్తుంది మనకి అక్టోబర్ నెల నుంచి. అలాగే హెల్త్ ఇష్యూ పరంగా కూడా మీకు చాలా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా హెల్త్ అనేది కూడా కొంచెం రికవరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం బాగున్నట్టు అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి రాహు వల్ల ప్రతి ఒక్కరి మాయలో పడిపోవడం, అది మాటల ద్వారా అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే మన ప్రేమలో మునిగిపోవడం. అంటే మాయ అనేది మనకి ఎలా కమ్మేస్తుందంటే అది ఆర్థికంగా అవ్వచ్చు, అది ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇతరుల ద్వారా మనల్ని మోసం చేయడం వచ్చి రాహు మాయలో పడిపోయామంటే మాత్రం మన ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా పరువు పోయి చాలా ఇబ్బందులు పడుతుంటాము. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనకి ఈ సూర్యుడి బలం ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్యం కూడా చాలా బాగున్నది. అలాగే మనకి కొంచెం అంటే చంద్రుడితో కొంచెం వీక్నెస్గా ఉంది కాబట్టి తులారాశి వారికి కొన్ని విషయాల్లో మనకి సక్సెస్ అనేది కొంచెం లేట్గా అవ్వచ్చు, కానీ సక్సెస్ అనేది సాధిస్తాం ప్రతి విషయంలోనే. ఆరోగ్యంలో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవడం అనేది మరీ ముఖ్యంగా ఉంది. అలాగే ఎప్పుడైతే కేతువులు మనకి నీచ వ్యవస్థలో ఉన్నాడో మనకి కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటుంటాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా మనకి కొంచెం సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కూడా టైం టు టైం మంచి మెడిసిన్ కానీ, లేదంటే మంచి మందులు ఇవ్వడం, అలాగే మంచి ఆహారం కానీ, అలాగే ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా వెంటనే డాక్టర్ చూపించడం, ఇలాంటివి అంటే మనం నెగ్లెక్ట్ అనేది చేయకుండా చాలా జాగ్రత్తగా కానీ చూసుకున్నట్లయితే మాత్రం మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. అలాగే మనం అన్ని రకాలుగా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, మన ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, అలాగే స్వాతి నక్షత్రం, చిత్త, విశాఖ పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళకి కొంచెం ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే అది మూడో వ్యక్తి ద్వారా అవ్వచ్చు, లేదంటే మనకి ప్రతి విషయంలో కూడా కొన్ని కొన్ని విషయాలు అంటే కొన్ని విషయాలు మనం పాయింట్అవుట్గా చెప్పలేము. కొన్ని విషయాలు ఆ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది కోర్టుల దాకా వెళ్ళడం, లేదంటే పెద్దవాళ్ళ దాకా గొడవల దాకా వెళ్ళడం అన్నీ కూడా జరుగుతూ ఉంటుంటాయి. అలాంటి వారికి డిస్టర్బెన్స్ అనేది తగ్గి ఒకవేళ తగ్గకపోయినా సరే మీరు అనుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అమ్మయ్య మాకు కొంచెం అంటే కొంతమంది కొంచెం లాంగ్ గ్యాప్ తీసుకుందాం అనుకుంటుంటారు భార్యాభర్తలు, లేదంటే కొంచెం కొంత టైం తీసుకొని మాట్లాడుకుందాం అనుకుంటుంటారు. కొంతమంది ఏంటంటే ఇది బంధం కొంచెం విడాకులు అయిపోతే బాగుండని కొంతమంది అనుకుంటారు. కొంతమంది మా బలం కొంచెం దృఢంగా ఉండాలి, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఫ్యామిలీలో వస్తుంటాయి పోతుంటాయి, కానీ మా బలం అనేది చాలా గట్టిగా ఉండాలని కోరుకుంటారు. ఇలాంటివన్నీ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ జీవితం అంటే మనం తులారాశి మిగతా రాశులన్నిటికీ కూడా చెప్పొచ్చు, కానీ తులారాశి వాళ్ళు చాలా సెన్సిటివ్గా కొన్ని కొన్ని సెన్సిటివ్ పర్సన్స్ ఉంటారు కాబట్టి మీ జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి సమస్యలకి మీరు ఫలానా అని చెప్పి మనం పాయింట్అవుట్ చేయలేం. కానీ మీకు జరిగేటువంటి మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా కొంచెం సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో మా జీవితంలో ఇది జరిగితే బాగుండు, మా జీవితంలో ఇది సక్సెస్ అయితే బాగుండు, మాది అంత నెగిటివ్గా ఉంది కొంచెం పాజిటివ్ అయితే బాగుండు అని ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశం మనకి 90 డేస్లో 90% మనకి సక్సెస్ అయ్యే అవకాశం 2025 జనవరి కల్లా హమ్మయ్య అని కొంచెం ఊపిరి పీల్చుకునే అవకాశాలు అయితే మాత్రం మనకి తులారాశి వాళ్ళకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే మనం ఇంకా చాలా మంచి వీడియో ఇంకోటి చేసుకుంటున్నాము తులారాశి వాళ్ళు. అలాగే చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం వాళ్ళకి మనకి కొన్ని ఆ పాదాల్లో జన్మించిన వాళ్ళకి కొన్ని విషయాల్లోని మనకి అంటే మనకి అయ్యే నిజమా మాకు ఈ 90 డేస్‌లో ఇలాంటి విషయాల్లోని మాకు ఇంత గ్రోత్‌నెస్ అవుతుందా అనేటువంటి చాలా విషయాలున్నాయి. అవన్నీ కూడా మనకి ఈ వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి ఇంకో వీడియోలో చాలా చక్కగా తెలుస్తుంది. మనకు కొన్ని పెను మార్పులే జరగబోయే అవకాశాలు ఉంటున్నాయి. చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, అలాగే విశాఖ నక్షత్రం మన జీవితంలో కొన్ని పెను మార్పులు వస్తున్నాయి. నాది నక్షత్రాల పరంగా చెప్తున్నాను, పాదాల పరంగా జన్మించిన వాళ్ళకి చెప్తుంటాను కాబట్టి ఆ వీడియోని మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు తప్పకుండా వీడియో చూస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా మీరు ఎప్పుడు కూడా ఆలోచన నిజమైన నా జీవితంలో ఎంత పెనుమార్పు జరగబోతుందనే చెప్పి మీరే ఆశ్చర్యపోతారు. అలాంటి విషయాలన్నీ కూడా మనకి 2024 ఎండింగ్ కల్లా జరగబోతున్నాయి. అవి ఏటేటి జరగబోతున్నాయి, అది మంచా చెడైనా సరే అన్ని విషయాలు కూడా మీకు అన్ని పూర్తిగా క్లారిటీగా చెప్తాను. చాలా చక్కటిగా విశ్లేషణ ఇస్తాను కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరిని కూడా మరీ మరీ కోరుతున్నాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ Dilip. Please subscribe my channel.